మాజీ కార్పొరేటర్ నండూరి వెంకటరమణ వ్యవస్థాపకులుగా నిర్మాణం చేసిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి మహోత్సవాలు లాలా చెరువు హౌసింగ్ బోర్డ్ కాలనీలో మంగళవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. స్థానిక లాలా చెరువు హౌసింగ్ బోర్డ్ కాలనీలో మాజీ కార్పొరేటర్ నండూరి వెంకటరమణ వ్యవస్థాపకులుగా నిర్మాణం చేసిన శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి మహోత్సవాలు మంగళవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ధర్మకర్త నండూరి సుబ్బారావు, సత్యదేవి దంపతులు ఉదయం 7:30 గంటలకు గణపతి పూజ, పుణ్యహవాచనం, రక్షాబంధనం, పంచగవ్య ప్రాసనం, పరిషత్ ప్రాయశ్చిత్తములు, అంకురారోపణము చేసి శాస్త్రోక్తంగా సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలను ప్రారంభించారు. దీనికి ముందు ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకుడు బ్రహ్మశ్రీ తుట్టగుంట అజయ్ కిరణ్ శర్మ, ధర్మకర్త నండూరి దంపతులతో పూజలు నిర్వహింపచేసి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. సాయంత్రం ఆలయ ఆవరణలో ప్రత్యేకంగా మండపం ఏర్పాటు చేసి స్వామి అమ్మవార్ల కళ్యాణ వేడుకలను నండూరి సుబ్బారావు, సత్యదేవి దంపతులతో పాటు మరొక 10 మంది దంపతుల చేతుల మీదుగా కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు అజయ్ కిరణ్ శర్మ, రవి శర్మ వేద మంత్రాలతో ఈ కళ్యాణ మహోత్సవ వేడుకలను జరిపించారు. భక్తులు తరలివచ్చి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీగ్రహకొల్లపు శివరామ సుబ్రహ్మణ్యం, మాజీ కార్పొరేటర్ ప్రసాదుల హరినాథ్ తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ నెల 27వ తేదీ వరకు జరిగే షష్ఠి వేడుకల్లో స్థానిక ప్రజలందరూ భాగస్వాములు కావాలని, స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని నండూరి సుబ్బారావు కోరారు. ఉత్సవ కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
నైవేద్యం చూపించండి. ఓం ప్రాణాయ మహాప్రాణాయ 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 ఆదిత్యవర్ణోస్తు వారే సర్వాన్ని రూపాన్ని విచిత్ర నామాన కృత్వా భేదనదాస్తే సమ్రాజ్య విరాజించాభిశ్రీర్యాచన గృహే లక్ష్మీ రాష్ట్రస్యామ కేతయా మాసకంతర్జామసే సంతత శ్రీరస్తు సమస్త సర్వంగళానుభవంతు నిత్య శ్రీరస్తు. నీళ్ళు వదిలిపెట్టిన నిత్యమంగళానుభవంతు కర్పూర ఆనంద అలా మీ ఆయన గారి చేతికి ఇచ్చేసేయండి. అలా పైకి ఎత్తండి బాబు. హర హర మహాదేవ హర శంభో శంకర హర గోవింద. ఆరోగ్యం కోరుకోండి. నీరు ముట్టుకోవాలి తర్వాత భగవాన్ సమభ్య జ్యోతిర్మాంగళ్య దేవతా ప్రసాద ప్రసన్న వరదా భవంతు. సర్వే మహాసర్వమాదేవి శతమూలాశకాంతర కార్యేషు ఫలం సుశుద్ధౌ విఘ్నేశ్వర నామ యజవరదేవత్యానా శాఖశాసంత్యంతు మాత్రాష్ట్రపతి ప్రసదు ధ్రువాభ్యో ధ్రువా పృథివీ ధ్రువం ధ్రువాహ మహాక్షేత్రాన్ని స్వస్తిస్తూ ఓం ధ్రువం తేరాజావన్యో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం చంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువంతేంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం మధ్యే ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. సౌజితల్లి ఈసారి ఏం చేస్తారు? సూత్రాలు తీసి అజయ్ గారికి బాబా అందరికీ సూత్రాలు చూడండి. అది కాదు, ఆ యాగం చేయించిన ప్లేస్ కాదు. ఉదయం
ఓకే.
రక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఆ దాన్ని మీరు పెట్టేసారు.
అన్న.
కళ్యాణానికి కూర్చుని వారి పాదాల దగ్గరే వేయాలి. సౌజీ మీరు అలా వెళ్ళిపోయి ఆయన అజయ్ గారి ప్లేస్లో నిల్చుని ఆ పల్లె పట్టుకోండి అమ్మా. మన సత్యవాపోజనం వాచ సత్యమసీమహి పశూనాం రోగోన్నస్య యశస్త్రీ స్త్రీ జాన్మయి యదాహమస్య అన్నభక్త స్త్రియే కుమారో యదాస్తే త్వత్యది భువంస ప్రియే.
సార్ 10 కేజీలు బూందీ పురమాయించాం సార్. ఆ బూందీని.
అంటే తిరిగి క్యాండిడేట్ కాదండి అది, ప్రపంచాన్ని తిప్పుతాడు.
నమః. ఓం వాస్తు ఓం మనసాస్తార్క్యం ప్రతిమాస శుచి శుచి ఓం అమ్మవారు ఎల్లో కలర్ సంచి పెద్దది, పంచాంగం అది ఉంటుంది దాంట్లో ఉందమ్మా. ఇలా ఇచ్చేయండి, పంపేయండి తల్లి, పాస్అవుట్ చేసేయండి, అక్కడ పెట్టండి. మగవారు రెండు అక్షంతలు ముట్టుకోండి. అన్నయ్య గారు కంకణం తీసి వదిలి గారికి పంపండి. ఒక మామూలు ముడి, ఒక జారుముడి వేయండి. ఆ అక్షంతలు మీ శిరస్సును వేసి, అమ్మ ముడి వేసిన చోట కుంకుమ బొట్టు పెట్టినారా? ఆ అక్షంతలు మీ నెత్తిన వేసుకోండి. అంతే. ఇప్పుడు ఆడవారు కుడి చేత్తో అక్షతలు పట్టుకోండి. ఆడవారు కుడి చేత్తో నక్షత్ర దుర్ధావృష్ట్యం దృష్టిభోజ శుభద ముగ్గురువీరం ఒక మామూలు. అజయ్ గారు రావాలి. ఒక మామూలు ముడి, ఒక జారుముడి వేసి ఆ ముడి వేసిన చోట కుంకుమ బొట్టు పెట్టి వల్లి దేవసేనకు సంబంధించినటువంటి వాళ్ళు మా సౌజీ తల్లి, మా అల్లుడు గారును, వాళ్ళు ఆడపల్లి వారు. అర్థమైందండి? వ్యవస్థలు ఇది వరకు ఉండేవి కాదు. మాకులాగా రాత్రి 2 గంటలకు సర్దుకుని 3 గంటలకల్లా పెళ్లి చేయించేసి వచ్చేసి హ్యాపీగా పడుకునే రోజు. పంతులు గారు ఒక పెళ్లి చేయించాలంటే వాళ్ళు ఒక నెల 2 నెలల పాటు పెళ్లి అంటే ఒకే పని మీద 100 పనులు ఎవరి పేరు చెప్పారు? పండిత. ఆ ఊర్లో ఉన్నటువంటి బ్రాహ్మణులు ముఖ్యమైనటువంటి ఎద్దుల బండిలోనో గుర్ర బగ్గీలోనో మేనాలోనో అవన్నీ వేసుకుని ఆ పెళ్లి ఊరికి వెళ్ళేవారు. ఆ పెళ్లి ఇంట్లో ఆడపిల్ల ఉందా, మీ ఇంట్లో మగపిల్లలు ఉన్నారా, వాళ్ళ వయసు ఏంటి, వాళ్ళ జాతి, అబ్బాయి ఉన్నాడు మా పక్క ఊర్లో ఫలానా అమ్మాయి ఉంది, మీరు చేసుకుంటారా, వాళ్ళ వంశం ఇది, వాళ్ళ గోత్రం ఇది. ఆ క్రమంలో మారే ఇదివరకు హైదరాబాద్ వెళ్ళాలంటే మా ముత్తాతల కాలంలో 15 రోజులు పడుతుంది. అన్నీ మారినా కానీ వివాహం అనేటువంటి వ్యవస్థ అయితే మారలేదు కదా. అది అజరామరం అలా ఆ పాత పద్ధతిలో చేస్తూ ఉన్నప్పుడు ఈ వివాహానికి సంబంధించి బ్రహ్మచారి, స్నాతకుడు, గృహ, దాన్నే సమావర్తనము, కాశీయాత్ర, స్నాతకము అంటారు. అర్థమైందా? అంటే వాళ్ళు ఒరే మీ చదువు పూర్తయిందిరా డిగ్రీ సర్టిఫికేట్ మీకు ఇచ్చి మీ ఏడు మీరు బయటికి వెళ్ళి మీ ఉద్యోగాలు, మీ తోటలు, మీరు పొలంలో బయటికి గెంటేస్తారు. ఒకటి ఇచ్చి వారికి స్నాతకము అనేటటువంటి కార్యక్రమం. అలా స్నాతక వ్రతం చేసుకున్నటువంటి వాళ్ళందరి లిస్టు ఊర్లో పంతులు ఉండేవారే. అప్పట్లో ముఖాముఖాలు చూడటం కాదు కదా, యూట్యూబ్లో మతపాత్రలు అది ఏవో చేసేస్తున్నారు. కానీ ఇది వరకు తెరసల తీసి అటు పెద్దలు ఇటు పెద్దలు కూర్చుని ఓకే అంటే ఓకే తాంబూలాలు కుచ్చేసి ఈ సుబ్బారావు గారిని అమాయకులు చేసేసి ఈ సుబ్బారావు గారు వాళ్ళతో సంబంధం కుచ్చేసుకున్నారు, చేసేసుకున్నారు, పెళ్లి కొడుకును తయారు చేసేసారు. తయారు తెలుసో లేదో ఓసారి చెప్పండి అని చెప్పేసి మాకు మళ్ళాను అన్న ఏదా మదర్థం కన్యా గురువుగారు నాకు కన్యను చూసి పెట్టండి అని చెప్పేసి ఆయన అన్నారు. నేను చూశానన్న సంగతి అజయ్ గారు తెలియదు, అజయ్ గారు చూశాను సంగతి నాకు తెలియదు. ఇద్దరు కలిపి ఇద్దరు తీసుకొచ్చాం. ఆయన పక్క పక్కన కూర్చోబెట్టేశారు. మేళతాళాలతో సరిహద్దు వరకు తీసుకెళ్లి పొలమేర దాటించేసేవారు, వెనక్కి రాకుండాను.
కళ్యాణం ఇంకా మొదలవలేదు.
వచ్చేవాడిని. అక్కడికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్వామి తరపున వెళ్ళి ఆ కుటుంబాన్ని చెప్తున్నమాట. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేవ శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాక్ష సదాశివ శర్మనో నప్త్రే నిర్గుణ పరమశివ గోత్రస్య మహానటేశ్వర శర్మ గోత్రాయ. మహానటేశ్వర శర్మ గారికి మనుమడు చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచార్షేయ పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచార్షేయ ప్రవరాన్విత పరమశివ గోత్రోద్భవాయ. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. కాశ్యపావత్సారనైత్రత్రయార్షేయ ప్రవరా యతిరాజవర్మనో నప్త్రీం. యతిరాజవర్మ అనేటటువంటి సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. కాశ్యపావత్సార నైత్ర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. కాశ్యపావత్సార సకల సద్గుణ సంపన్న శ్రీ వల్లీ నాయకానాం కన్యా. లోకోత్తరమైనటువంటి అందగత్తె సద్గుణ సంపన్న కశ్యప ప్రజాపతి యొక్క మనమరాలు. దేవేంద్ర శర్మ పుత్రి కాశ్యపావత్సార
పరమం పవిత్రం ప్రజాపతేర్యస్సహజం
స్వామివారికి రజత యజ్ఞోపవేదం సమర్పించడమైనది. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రియం శుభ్రం యజ్ఞోపవేదం పరమస్తు తేజః. ధృత్వా తేన వరపూజాం కరిష్యే. పరమపరస్య ఇదమాసనం శ్రీ మహావిష్ణుస్వరూపస్య భవే సహస్రనామ్నే పురుషాయ సహస్రకోటి యుగధారిణే నమః. యదా భానుసః కవివో గంధా కన్యే మమాకృతో భూయా కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయా సంతానదాస్యామి తామ్రాయ why కన్యాం సాధం ప్రదాం సాధ్యే విశ్వసిరాజదేవతే ప్రేతోహం ప్రయచ్చామితాः సకలారాధనే శోభనమస్తు. ఓం దేవసత్వా సుపదప్రథమే తగిలించి పెట్టు. కామః కామాయ కామో దాత గుమ్మడికాయ కూడా కామకం సముద్రమావిశ.
కామో దాత కామ ప్రతిగ్రహీత
బొండాలు రెండు అమ్మవారిని ఎదురుకుండా పెట్టేశారు. బొండాలు రెండు అమ్మవారిని ఎదురుకుండా పెట్టేసే బాబు. గుమ్మడికాయ ఒకటే అక్కడ పెట్టు. కామేతత్తే ఏషాతే కామదక్షిణ తుభ్యమహం సంప్రదతే. వేరే ఏ దానం చేసినా సరే సంప్రదతే అని చెప్పేసి నమమ అంటారు. ఈ వస్తువు నాది కాదు అని దానం ఇచ్చేస్తారు. కేవలం కన్యాదానం మాత్రం సంప్రదతే, నీకు దానం అని చెప్పేస్తారు. అర్థమైందా? కన్యాదానం తుభ్యమహం సంప్రదతే. అయిపోయిన తర్వాత వసూలు చేసుకుందాం కన్యాదాన దక్షిణ. సంప్రదతే నమ. రే బాలు, అక్కడ ఏమైనా పాలు ఏమైనా ఉన్నాయమ్మా? ఖర్జూరకాయలు కూడా ఇచ్చే. మళ్ళీ నీళ్ళు కడుగు. ఆపపాత్యాయ దాత ప్రాహ ఆపపాత్యా వనేతి నేర్వసంత సహస్రకోటి యుగధారిణే నమః.
సహస్రకోటి యుగధారిణే నమః.
యదా భాగ సహ అమేవ గంధాః నించుని కూర్చో కాళ్ళు అయితే.
గంధ.
యదా భాగ సమేవ గంధాః సుగంధాః తిరుగుతూ ఉంటే అందరినీ గమనించుకుంటూనే ఉంటాం. యదా భాగ సమేవ గంధాః సుగంధాః కృతాన్ అలంకారాన్ని కొన్ని నీళ్ళు స్వామివారి చేతికి తగిలించి పాదాల మీద వేయి. విరాజోదోహోసి విరాజోదోహమసి యముపత్యాయ విరాజ. మిగిలినటువంటి నీళ్ళు పల్లెల్లో వేసి శేషం ఉత్తరం యజుర్పేతు కుర్వధిపతిం పశూనాం. మళ్ళీ ఆ చెక్క దాంట్లోనూ కాస్త పెరుగు, తేనె లేదా బెల్లం ముక్క కలిపి ద్విరాజమ్య రెండు ఉత్తరం నీళ్ళు అంతే. ద్విరాజమ్య గౌ యజ్ఞావ కుర్వపచితోహం మనుష్యేష భూయా సంగౌర్త్య పూర్చంద ఓం కల్పయత. అర్పణ అక్కడ పెట్టేసి అర్చిత ప్రార్థన. ఇది అలాగా సౌకర్యం చెప్పండి బాబు. ఇంటి పేరుతో శుద్ధ పేరు చెప్పండి బాబు. ఇచ్చినటువంటిది ఉభయులకు మధువర్గములు మధుపర్కో మధుపర్కో మధుపర్క. అమ్మవారు అమ్మవారికి నమస్కరించి ఇచ్చినటువంటిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో భక్తి తలుచుకుంటే ఒక పంచి కండువా రెండు చీరలు జాకెట్లు ఇస్తూ ఉంటారు.
సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణయామి. రత్న సింహాసనార్థం అక్షదానం సమర్పయామి. తమలపాకుతో నీరు చల్లండి. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్నపయామి. స్నానాంతే శుద్ధ ఆచమని వస్త్రార్థం వస్త్రైభావనం సమర్పయామి. రెండు నక్షత్రమైంది. ఉపవేతార్థం అక్షదానం.
అరగంట కూడా అవ్వలేదు.
భవాయ నమః పరమభూమాంగళాభ్యామి పరబ్రహ్మాయ నమః కర్పూరం సాక్షాత్
ఇప్పుడేనమ్మా వచ్చాను.
అలా పైకి ఎత్తండి బాబు. హర మహాదేవ హర.